ఆర్థిక ఇబ్బందులు తొలగిపోనున్నాయి, ఇక ఆర్థిక సమృద్ధి రానుంది అని, ఇప్పుడున్న అవకాశాలని సద్వినియోగం చేసుకోమని, ఇంకా ప్రేమికులకు మీ మంచి మనసు వల్ల మీరు ప్రేమలో గెలుస్తారని, ఇంకా ఎన్నో ఆసక్తికరమైన విషయాల గురించి తెలియజేస్తుంది ఏంజెల్ నెంబర్ డబల్ ఫోర్. అవేంటో తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. హలో ఫ్రెండ్స్, నేను మీ ఏంజల్. మన అందరితో మన ఏంజల్స్ ఎప్పుడూ ఉంటారు, కానీ మనం అనుమతించే వరకు వారు మన జీవితంలో ఎలాంటి జోక్యం చేసుకోరు. వారు మనకి ఎన్ని విధాలుగా సహాయపడగలరో ఈ ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది, చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోనున్నాయని, మీరు అనుకున్న పనులు సవ్యంగా జరిగి మీ జీవితంలోకి ఆర్థిక సమృద్ధి రానుంది. కానీ దానికోసం మీరు మీ దగ్గర ఉన్న ఆదాయాన్ని పెంచుకోగల అవకాశాలను వదులుకోకండి అని ఏంజెల్ నెంబర్ డబల్ ఫోర్ మీకు గుర్తు చేస్తుంది. మీ కష్టానికి తగ్గ ఫలితం మీకు దొరకనుంది. మీరు కష్టపడడంలో వెనక్కి తగ్గకుంటే ఇక మీ ఆర్థిక సమస్యలు పూర్తిగా తీరిపోయే రోజులు రానున్నాయి అని ఏంజెల్ నెంబర్ డబల్ ఫోర్ మీకు తెలియజేస్తుంది. మీ ఏంజల్స్ మీతో ఉండి మీకు సహాయం చేస్తున్నారంటే దాని అర్థం మీకు సమస్యలే రావు అని కాదు. ఇప్పుడు ఎటు చూసినా డబల్ ఫోర్ నంబర్ కనిపిస్తుంటే ఇది మీరు కష్టపడాల్సిన సమయం అని, ఈ సమయంలో మీరు తీసుకోబోయే నిర్ణయాలు సరి అయినవిగా ఉండాలని మీ ఏంజల్స్ని సహాయం కోరండి. వారు మీకు ఏది కరెక్టో తెలియజేయగలుగుతారు అని ఏంజెల్ నెంబర్ డబల్ ఫోర్ మీకు తెలియజేస్తుంది. మీ ప్రేమ జీవితంలో మరింత ఆనందంగా మారనుంది అని, మీ మనసు మంచిది కాబట్టి మీకు వృత్తిపరంగాను కుటుంబ పరంగాను ఇతరులతో ఉన్న సంబంధాలు మెరుగుపడనున్నాయి. మీరు ఇతరులకు మీకు తోచినంతలో సహాయం చేయడం మీ ఏంజల్స్కి చాలా నచ్చింది అని ఏంజెల్ నెంబర్ డబల్ ఫోర్ మీకు తెలియజేస్తుంది. మీ ఈ మంచితనం వల్ల మీ ఏంజల్స్ మీకు ఇబ్బంది పెడుతున్న వారిని మీ జీవితంలో నుండి వెళ్ళిపోయేలా చేస్తున్నారని ఏంజెల్ నెంబర్ డబల్ ఫోర్ మీకు గుర్తు చేస్తుంది. ఇంకా ప్రేమికులకు ఏంజెల్ నెంబర్ డబల్ ఫోర్ మీరు గతంలోని చేదు జ్ఞాపకాలని మర్చిపోయి మిమ్మల్ని ప్రేమించే వాళ్లను మీ జీవితంలోకి ఆహ్వానించమని, ఇక మీదట మీతో ఆ దేవుడి ఆశీర్వాదం ఇంకా మీ ఏంజల్స్ సపోర్ట్ ఉంది కాబట్టి ఈ రిలేషన్షిప్లో మీరు హ్యాపీగా ఉండగలుగుతారు అని సూచిస్తుంది. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారికి మీరు మీలోని దైవశక్తిని జాగృతం చేస్తున్నారని, ఆధ్యాత్మిక మార్గంలో మీరు మరో మెట్టు ముందుకెళ్లారని ఏంజెల్ నెంబర్ డబల్ ఫోర్ మీకు తెలియజేస్తుంది. ఆధ్యాత్మిక మార్గంలో మీలో తలెత్తే ప్రశ్నలకి మీ ఏంజల్స్ సమాధానం ఇస్తున్నారు. మీరు నిశ్చింతగా మీ సాధన చేస్తూ ఉండండి అని ఏంజెల్ నెంబర్ డబల్ ఫోర్ మీకు గుర్తు చేస్తుంది. ఈ ఛానల్లో ఉన్న మరెన్నో ఏంజెల్ నెంబర్స్ ఒక్కసారి చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మరో ఏంజెల్ నెంబర్తో మరో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.